నమస్కారం.
ఇది పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతున్నాయి సార్, పొద్దున్న నుంచి జరుగుతున్నాయి. లోపల క్లాస్లో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు సార్. ఒక్కొక్క విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులు బయటకు వచ్చి ఉపాధ్యాయులతో మాట్లాడతారు సార్. రిపోర్ట్ కార్డు కూడా చూపిస్తాను. మీరు ఒకదానికి మీరు వెళ్తారు, వన్ బై వన్ వెళ్తారు.
ఎన్ని ఎకరాలు ఇది మొత్తం ఏరియా?
ఇది 5 acres sir school. Municipal property sir, municipal కళ్యాణ మండపం.
Nara Chandrababu Naidu కళ్యాణ మండపం ఉంది. ఇందులో పంచాయతీ ఆఫీసులు పెట్టారు డిస్టిక్ అయ్యాక. మళ్ళీ ఓపెన్ చేయాలి సార్. పంచాయతీ ఆఫీసులు ప్లేస్ ఉంది, మనం కట్టి మార్చాలి సార్ కూడా చెప్తాను.
మొత్తం ఫాస్ట్
అంటే నాడు నేడులో కూడా కంప్లీట్ చేయలేదు సార్. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కొద్ది కొద్దిగా నుంచి కింద గ్రౌండ్ ఫ్లోర్లో చేశారు, కానీ అది కూడా ఇన్కంప్లీట్.
ఇప్పుడు మొత్తం ఇది కంప్లీట్ అయితే అప్పుడు
మనకి టోటల్ 36 రూమ్స్ ఉన్నాయి సార్ ఇక్కడ ఈ బ్లాక్. అక్కడ 23 సెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ల్యాబ్స్ అన్ని కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్
ఆల్ 30 వీడికి వచ్చేస్తాయి అప్పుడు.
ల్యాబ్స్ కూడా వస్తాయి సార్. అక్కడ కొన్ని రూమ్స్ ఉన్నాయి, బట్ ఇక్కడ అన్ని వచ్చేస్తాయి. 23
అప్పుడు అదేం చేస్తారు? ఇది existing infrastructure
చూపిస్తాను.
that you to
అంటే పిల్లల తల్లిదండ్రులు వస్తారు మనం అయిన తర్వాత.
no it's okay, but నేను ఇది ప్లే గ్రౌండ్
ప్లే గ్రౌండ్ సార్, ఇక్కడ స్టేడియం ఉంది సార్. ఇది ఒకప్పుడు municipal school which we got sir. And school education మనం మర్జ్ చేసేసాం.
5 ఫ్లోర్ కంప్లీట్ it is. ఈ గోడలు కూడా ఉన్నాయి సార్.
పై ఫ్లోర్ ఇంకోటి.
ఇంకో ఫ్లోర్ కూడా ఉంది సార్. బట్ there is ఈ ఊర్లో ఇది హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్న స్కూల్ సార్.
ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తాం ఇది?
సార్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మనం కంప్లీట్ చేసేద్దాం సార్.
యా
జూన్ కల్లా we'll bring it into shape sir.
Yeah Digital చూసా.
next floor కూడా ఉంది సార్. నెక్స్ట్ ఫ్లోర్ కూడా ఇంకా అవ్వలేదు, అది అసలు ఏం అవ్వలేదు. We want take మొత్తం ఇప్పుడు we want finish it by next academic ఇయర్కి రెడీ తీసుకొస్తాం sir. Sir, same problem we're having with all the unfinished చాలా ఉన్నాయి సార్ రాష్ట్రం అంతా. So as a priority we said we'll take up all the unfinished works.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
అన్ఫినిష్డ్ వర్క్స్ కనీసం ఒక 1000 crores work ఉంటుంది సార్ అరౌండ్ the state. లేకపోతే మనం సెట్
మీరు స్కూల్ ఎడ్యుకేషన్లో what are all the organizations you are having?
Sir, NGO organization.
No
Organizations మీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
వర్టికల్స్ అన్ని ఉంటాయి మనకి.
అంటే సార్ మనకి అంటే స్కూల్ అంటే up to 10th class sir, intermediate ఉంది సార్.
Check check.
అది ఓకే, నాకు ఎడ్యుకేషన్ తెలుసు, నాకు స్ట్రక్చర్ ఎట్లుంది
Hello.
Back end structure,
Organisations
back and school education.
so you have
నువ్వు సెక్రటరీవి,
ఈనాటి
yes sir.
ఇన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, intermediate
ఈనాటి
engineering department ఉంది, అట్లా అడుగుతున్నారు.
education, engineering department అని.
Engineering department sir, నాకు ఇప్పుడు కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ ఉన్నారు, సమగ్ర శిక్ష ఎస్పీడి ఉన్నారు, then AP EWIDC అని ఇంజనీరింగ్ వింగ్ ఉంది సార్, అది కంప్లీట్గా ఉంది.
ఈ కార్యక్రమానికి ఈనాటి ఈ కార్యక్రమానికి ఈనాటి పోయింది.
ఇన్ఫ్రా ఒక వింగ్ ఉంది sir, school infra infrastructure.
Check check check.
Infrastructure మీద ఏంటి, దాని మీద ఏమేమి ఉంది ఇప్పుడు?
అది ఓన్లీ కమిషనర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక వర్టికల్ క్రియేట్ చేశారు సార్. దాంట్లో ఇంజనీర్స్ పెట్టి ఈ last.
Can you create a infrastructure corporation create చేసి ఈ 1000 కోట్లు, 2000 కోట్లు, 4-5 వేల కోట్లు బారో చేసి మొత్తం కంప్లీట్ చేస్తాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు, ఈ డబ్బులు కూడా తీసేసుకొని మొత్తం కంప్లీట్ చేస్తాం.
That is the agenda. 3 years target తీసుకున్నాం సార్. సార్, ఇప్పుడు స్కూల్స్ అన్ని we have created star ranking sir, based on infrastructure and ఇంకో పక్కన లెర్నింగ్ అవుట్కమ్స్ రెండు చేసి సార్. సో దాన్ని బట్టి ఎక్కడైతే 1 స్టార్ 2 స్టార్స్ ఉన్నాయో అక్కడ ఫోకస్ ముందలు పెట్టి ఈ సంవత్సరం అంతా అప్గ్రేడ్ చేసి we'll bring all of them to 4.
మీరేం చేయాలంటే ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళి ఆ కార్పొరేషన్ ద్వారా ఎంత అవసరమైతే బారో చేసి అల్యూమినా స్ట్రెంగ్తన్ చేసి వాళ్ళు కూడా ప్లవ్ బ్యాక్ చేసి ఆ డబ్బులు ఆ స్కూల్ కార్పస్ కింద పెట్టి కంటిన్యూగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సాఫ్ట్ స్కిల్స్కి ఉపయోగించుకుంటూ వెళ్తూ ఉంటాం.
Yes sir.
Every school will have a corpus.
Yes
Star ranking చేసాం కదా సార్, ప్యాకేజ్ ఆఫ్ వర్క్స్ కూడా మేము ఫైనల్ చేస్తే అది అలుమ్నై కూడా ఓపెన్ చేస్తాం. ఎవరైనా దాతలు చాలా మంది ఉన్నారు సార్ ఇచ్చేదానికి పెట్టాలి అదే సార్.
అల్యూమినా కంపల్సరీ పెట్టాలి. అల్యూమినా ఆర్గనైజేషన్ పెట్టేసి కంపల్సరీగా ఇన్వైట్ చేసి ఆ ప్రైడ్ని కింద ప్రమోట్ చేస్తూ you will mobilize resources. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మీకు అసెట్స్ ఉన్నాయి. Land is a big asset, పిల్లలు is a big asset, parents is a big asset for you. ఆ మోటివేషన్ పోయింది over a period of time. వీళ్ళందరినీ మనం ఒక స్ట్రక్చర్ కింద తీసుకొస్తే ఇప్పుడు ఒక 2,000 కోట్లు అవుతుంది. Start the work, create a corporation, government ఇస్తే ఇస్తాం, లేకుంటే బారో చేద్దాం, పెట్టేద్దాం.
sir. Sir.